ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్ది చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్జీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంత చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతికి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ రాకొచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీ ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడు ఉండాలి మీలాంటి తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమన్నా పక్కా ఇప్పి చూపిస్తావా నువ్వు మేము సినిమాలో డైలాగ్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సింహం గడ్డం తీసుకుంది మేము గడ్డం తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం చేసుకుంటే దరిద్రంగా ఉంటుంది అలంచం స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలనే చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తామన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్రజెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదానికి కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి అనుకున్న మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పనిచేసుకుని వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాను ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ప్రభుత్వంలో తప్పు పూలు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము బయట జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట్ల సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల జీవం మనకి జలజయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఖైదీ ఈ స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్జీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అందు చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా నాకు ఎవరి మీద కోపం ఉండదు కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడు ఉండాలి మీరంటుని తట్టుకోవాలంటే నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పను నేను కుట్టుకలు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా తా ఇప్పి చూపిస్తాం నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను సుమం క్యాటింగ్ తీసుకుంది మేము క్యాటింగ్ తీసుకోలేదు సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం చేసుకుంటే దరిద్రంగా ఉంటుంది సంచు అలంచం స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలనే చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని లేదు మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు ఉంటున్నారు మళ్ళీ మీ జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి అనుకున్నా మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుంటే తల ఉంచుకొని పని పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు ఇచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాను ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము బయటపడి సో జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల మనకి జలజయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఖైదీ ఈ స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్ది చేయడానికో మళ్ళీ గుండాగర్ది చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండాగర్జీలకి బయటపడితే మన రాజకీయాలు వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా నాకు ఎవరి మీద కోపం ఉండదు కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు తరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతికి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ముండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినావాడి సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తామంటే అంటే కోయడానికి మేమేమన్నా పక్కా ఇప్పుడు చూపిస్తాం నువ్వు నేను సినిమాల్లో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను సుమం గడ్డం తీసుకుంది మేము గడ్డంగ్ తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం చేసుకుంటే ఎంత దరిద్రంగా ఉంటుంది అలంతులు స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్రజెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దామంటున్నాం మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాను ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము బయట సో జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగింది పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట్ల సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల జీవం మనకి జలజయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఖైదీ ఈ స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గద్దీలకి బయటపడితే మన రాజకీయాలు వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తాం అంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతికి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చు మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటుంది తట్టుకోవాలంటే నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమన్నా చక్కగా ఇప్పి చూపిస్తావా నువ్వు మేము సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సుమం గడ్డ చూసుకుంది మేము గడ్డంగ్ తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం చేసుకుంటే దరిద్రంగా ఉంటుంది చూడడం ఆలోచించండి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది అప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తా ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి అని అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్న మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాను ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము బయటపడి సో జన జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట్లో సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల మనకి జలజయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఖైదీ ఈ స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్జీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అందు చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా నాకు ఎవరి మీద కోపం ఉండదు కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ వచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీరంటాం తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పను నేను కుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చక్కా ఇప్పి చూపిస్తావా సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతా సుమం గ్యాటెన్ తీసుకుంది మేము గ్యాటెన్ తీసుకోలేదు సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డం దరిద్రంగా ఉంటుంది చూడు ఆలోచించండి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని లేదు మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో కోస్తా కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దామంటున్నాం మళ్ళీ తిరిగి కోపం పని పనిచేసుకుని తల ఉంచుకొని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తామంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము బయటపడి సో జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారా వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి పంట పొలాల